Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో October 2వ తారీఖున వస్తున్న మహాలయ అమావాస్య గురించి కొన్ని విషయాలను క్లియర్గా తెలుసుకుందాం. మహాలయ అమావాస్య పితృదేవతలకు సంబంధించింది. ఈ అమావాస్య రోజు పితృదేవతలకు అందరూ తర్పణాలను ఇస్తారు. చాలామంది వాళ్ళ ఇంటి పెద్దలకు ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. కొన్ని ప్రత్యేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళి కూడా తర్పణాలను ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వలేని వాళ్ళు ఏ పరిహారం చేయాలి? మన పితృదేవతలకు మనం తర్పణాలు ఇవ్వకపోతే మనకు పితృదేవతల అనుగ్రహం అనేది లభించదు. వాళ్ళు మన వల్ల బాధపడినట్లయితే వాళ్ళ యొక్క పితృశాపాలు అనేవి మనకు తగులుతాయి. ఆ పితృశాపాలు తగ్గడం వల్ల మనకు అనేక విధాలుగా నష్టాలు ఉంటాయి. అదేంటంటే మన ఇంట్లో ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వదు, మనం ఎంత ధనం సంపాదించినా కూడా నిల్వదు. ఇలా ఎన్నో ఉంటాయండి పితృశాపాల వలన. తరచుగా ఎవరో ఒకరు మన ఇంట్లో అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ఇంతకుముందు మనకు వస్తున్న పితృశాపాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవాలి అని అనుకుంటే పితృదేవతలకు ఈ అమావాస్య రోజు తర్పణాలు అనేవి కంపల్సరిగా ఇవ్వాలి. అలా ఇవ్వలేని వారు కనీసం ఒక బ్రాహ్మణునికి ఇంటికి పిలిచి లేదంటే గుడి దగ్గరకు వెళ్ళైనా సరే స్వయం పాకం దానం ఇవ్వాలి పితృదేవతల పేరు చెప్పుకుంటూ. అలా ఇచ్చినట్లయితే పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. వాళ్ళు మన కోసము దేవతలను ప్రార్థిస్తారు. మా వంశం బాగుండాలి, మా కొడుకులు మనవళ్ళు అందరూ బాగుండాలి, మా వంశాభివృద్ధి జరగాలి, మా పిల్లలకు మంచి జరగాలని మన పితృదేవతలు మనకు ఆశీర్వచనాలు ఇస్తారు. ఇలా వారు ఆశీర్వచనాలు మన వెంట ఉన్నన్ని రోజులు మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ విధంగా స్వయం పాకం కూడా ఇవ్వలేని వాళ్ళు కనీసము గోవుకి గ్రాసమైన తినిపించాలి. అయితే ఈ మహాలయ అమావాస్య స్టార్ట్ అయిన పాడ్యమి రోజు నుండి అమావాస్య వరకు ఏ తిథిలో తర్పణాలు ఇస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చాలా క్లియర్గా మహాలయ అమావాస్య గురించి, కృష్ణపక్షం గురించి నేను ఒక వీడియో ఇంతకు ముందు చేశానండి మన ఛానల్లో. ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి, మీకు అన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్డ్గా ఉంటాయి. అంతేకాకుండా ఈరోజు అమావాస్య రోజు దేవతా శక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, దుష్ట శక్తుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు, దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి, బయట ఎక్కువగా తిరగకూడదు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు మనము కాళీమాతను ప్రార్థించడం వలన, కాళీమాతకు నిమ్మకాయల్లో దీపాలను వెలిగించడం వలన, కాళీమాత యొక్క స్తోత్రాలను లేదంటే దుర్గా అష్టకంను పఠించడం వలన ఆ కాళీమాత అనుగ్రహంతో మనకు చాలా మంచి జరుగుతుంది. మన ఇంటికి ఉన్న నరదృష్టి, నడపేర అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి, శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న అన్ని ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అందువలన మనం ఎప్పుడూ కూడా అమావాస్య రోజు కాళీమాత గుడి దగ్గరికి వెళ్ళైనా సరే నిమ్మకాయల్లో దీపాలు వెలిగించి ఆ అమ్మను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే కాళీమాత అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ మహాలయ అమావాస్య రోజు మనం చేయవలసిన ఇంకో అతి ముఖ్యమైన పని ఏంటంటే కాలభైరవుని పూజించాలండి. కాలభైరవుడు అంటే మన కాలభైరవుడికి అంటే కుక్కలు కూడా కాలభైరవ రూపమే కదా. కుక్కలు కూడా కాలభైరవుని దగ్గర ఉంటాయి. మనం చాలామంది కుక్కలను కాలభైరవుడు అని కూడా పిలుస్తాము. ఈరోజు కుక్కలకు ఏదైనా ఒకటి నైవేద్యం తినిపించాలంటే, అంటే చపాతీ, బ్రెడ్ ఏదైనా ఒకటి వాటికి ఆహారంగా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల మూగజీవులకు మనం ఆహారం పెట్టడం వలన, వాటి ఆకలి తీర్చడం వలన మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాలభైరవ స్వామి శివుని యొక్క మరొక రూపం కదా. ఆయన అనుగ్రహంతో పాటు మన ఇంటిపైన ఏవైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా సరే, దుష్టశక్తులు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంటి ముందు కానీ ఈ అమావాస్య రోజుల్లో గుమ్మడికాయను కూడా కట్టడం చాలా మంచిదండి. ఈరోజు చాలామంది ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే కాలభైరవ స్వామి గుడికి వెళ్ళి గుమ్మడికాయ దీపాలను వెలిగిస్తారు వీలైన వాళ్ళు చాలామంది. అలా వెలిగించడం వల్ల మనకున్న సమస్త దోషాలు, దిష్టి దోషాలు, శాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి ఆ కాలభైరవుని అనుగ్రహం వలన. అందుకని ఎవరికైనా వీలు ఉంటే మాత్రం కాలభైరవుని గుడికి వెళ్ళి గుమ్మడికాయ దీపాలను తప్పకుండా వెలిగించండి. ఆ స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా అమావాస్య తిథి అంటే మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. ఈరోజు ప్రత్యేకంగా మార్వాడీలు అమావాస్య తిథి రోజే మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అమావాస్య తిథి రోజు అమ్మవారికి ఎవరైతే అర్చన అభిషేకాలు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు, వాళ్ళకి అనవసరం ఖర్చులు ఉండవు, రావాల్సిన ధనం నిత్యం చేతికిస్తుంది. అంతేకాకుండా మనకి ఏదైనా సరే సంతృప్తిగా ఉండాలన్నా సరే, మనం మనశ్శాంతిగా ఉండాలంటే సరే మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అంటే ధనం ఒక్కటే ఉండడం కాదండి కదా, మనకు మనశ్శాంతి కూడా చాలా అవసరము. ఆ మనశ్శాంతి కూడా అమ్మవారి దయ ఉంటే మనకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఎప్పుడు అమావాస్య తిథి రోజు సాయంత్రం పూట అంటే 6 నుంచి 7 గంటల టైంలో కానీ మనం అమ్మవారికి ప్రత్యేకంగా మల్లెపూలతో పూజ చేసినట్లయితే, అర్చన చేసినట్లయితే అమ్మవారి యొక్క 108 నామాలు ఉంటాయి కదా, అమ్మవారి అష్టోత్తరము, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అనుకుంటూ 108 మల్లెపూలతో అయినా సరే అమ్మవారికి అర్చన చేసి అమ్మవారికి ఇష్టమైన పాలతో చేసిన ఏదైనా ఒక నైవేద్యాన్ని నివేదించి అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా ఒక చిన్న పరిహారం చేయాలండి. ఆ చిన్న పరిహారం చేయడం వలన అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. అదేంటంటే ఒక 11 యాలకులు తీసుకొని వాటిని ఒక దండగా చేసి అమ్మవారి విగ్రహం ఏదైనా మన ఇంట్లో ఉంటుంది కదా, ఇత్తడిది అదే లేదంటే వెండిది ఉన్నప్పుడు ఆ అమ్మవారి యొక్క విగ్రహానికి ఇలా యాలకుల మాలను సమర్పించాలి. ఆ అమ్మకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మల్లెపూలను సమర్పించుకోవాలి, లేదంటే మల్లెపూలతో అర్చన చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇదండి ఈ మహాలయ అమావాస్య రోజు మనం ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే మహాలయ అమావాస్య రోజు కానీ మామూలు అమావాస్య తిథుల్లో కానీ ఎలాంటి నియమాలను ప్రత్యేకంగా పాటించాలి అనేది నేను ఒక వీడియో చేశానండి ఇంతకుముందు నా ఛానల్లో. ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో చెక్ చేసినట్లయితే అమావాస్య రోజు చేయవలసిన మరిన్ని పరిహారాలు ఆ వీడియోలో క్లుప్తంగా వివరించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయగలుగుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అంతేకాకుండా నాకు కొంచెం ఎంకరేజ్మెంటింగ్గా కూడా ఉంటుంది. ఇలా భక్తి సమాచారం కానీ ఇలా డివోషనల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి చెక్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you for watching.